ఏపీ రాజకీయాల్లో ఒక ఆసక్తి పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా డీఎస్సీ ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు నియామక పత్రాలు అందించే కార్యక్రమానికి మాజీ ముఖ్యమంత్రి జగన్ ను ఆహ్వానించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విషయాన్ని రాష్ట్ర IT, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ స్వయంగా స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చేపట్టిన మెగా డీఎస్సీ ప్రక్రియ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మంది అభ్యర్థులు ఉపాధ్యాయులుగా ఎంపికైన సంగతి తెలిసిందే. వీరందరికీ నియామక పత్రాలను ఒకే వేదికపై అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఈ వేడుకలు ఘనంగా నిర్వహించాలని భావిస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడారు. మెగా డీఎస్సీ ద్వారా ఎంపికైన పదహారు వేల మంది ఉపాధ్యాయులకు త్వరలోనే నియామక పత్రాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి పులివెందుల ఎమ్మెల్యే జగన్ కూడా ఆహ్వానిస్తామన్నారు.
అధ్యక్ష, ఇది చాలా గర్వకారణం. కూటమి ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన తొలి సంతకం మెగా డీఎస్సీ అధ్యక్ష. ఐదు సంవత్సరాలు ఎక్కడ గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. సో సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయులతో మెగా డిఎస్సి మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధ్యక్ష. ఇక్కడున్న గౌరవ సభ్యులందరి సహకారంతో ఇరవై ఇరవై ఐదులో నోటిఫికేషన్ చేశాం, ఎగ్జామ్స్ నిర్వహించాం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశాం. రేపు ఉపాధ్యాయులందరికీ లెటర్స్, అపాయింట్మెంట్ లెటర్స్ మనం అందజేయబోతున్నాం అధ్యక్ష. ఇది చాలా గర్వకారణం. కూటమి ప్రభుత్వాన్ని తొలి విజయం ఇది. ఎందుకంటున్నానంటే ఎప్పుడు ఎప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే స్టే వచ్చేది, లేదంటే ఇబ్బంది పెట్టేవారు అధ్యక్ష. ఇప్పటికీ సుమారు వైకాపా నాయకులు వంద కేసులు వేశారు అధ్యక్ష. దీన్ని హండ్రెడ్ కేసెస్ వేశారు డిఎస్సి పైన. ఎట్టి పరిస్థితి డిఎస్సి ఆపాలి.